చాట్ బాట్ ద్వారా అరవై మూడు లక్షల రూపాయలు విలువ చేసే సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని బాధితులకు అందజేసినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. మంగళవారం చిత్తూరు పోలీస్ అతిథి గృహంలో మీడియాతో మాట్లాడారు. ఇప్పటి వరకు పదమూడు దశల్లో ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లు ఎస్పీ తెలిపారు.
ఇలాంటి కూడా ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ వాళ్ళు చెప్తారు, గ్రూప్స్ ఫామ్ చేస్తారు. డబ్బు పెట్టిన వరకు వాళ్ళు బాగా రిటర్న్స్ యాప్లో చూపిస్తారు, కానీ విత్డ్రా చే ట్రై చేసినప్పుడు ఇది ఒకటి కస్టమ్స్ వల్ల, ఇన్కమ్ ట్యాక్స్ వల్ల స్టక్ అయింది, ఇంకా కడితే అలా ఇంకా డబ్బు లాగడానికి ట్రై చేస్తాం. సో ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ కూడా చేయాలి అంటే ఒకసారి మీకు ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో డిస్కస్ చేసుకొని, లేకపోతే మాకు ఒకసారి లింక్ పెట్టుకొని వెరిఫై చేసుకొని ఆ యాప్ జెన్యున్ ఉందా లేదా, whether that is a proper investment app or not check చేయండి. Because చాలామంది వాళ్ళు మొత్తం సేవింగ్స్ లేకపోతే రిటైర్మెంట్ మనీ ఇలాంటి యాప్స్లో ఒక కొంచెం హయ్యర్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసుకొని మొత్తం పోగొట్టుకున్నారు. సో అది కేసు డిటెక్ట్ చేయడానికి, డబ్బు రిటర్న్ రావడానికి చాలా టైం పడుతుంది. దానికంటే మేము కొంచెం అవేర్ ఉంటే, జాగ్రత్తగా ఉంటే we can save lot of money and government resource also.